ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
So welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి యాక్సెంచర్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. యాప్ డెవలప్మెంట్ అసోసియేట్గా ఫ్రెషర్స్ని లెవెన్ మంత్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని నాలుగు లక్షల అరవై వేల ఏడు వందల రూపాయల ప్యాకేజ్తో పర్ యానంకి ఫుల్ టైం ఎంప్లాయీగా ఒక ఆఫ్ క్యాంపస్ డ్రైవ్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. బెంగళూరు, హైదరాబాద్, పూణే, ముంబై, చెన్నై, గురుగాన్, కోల్కతా, ఇండోర్, జైపూర్, కోయంబత్తూర్కి సంబంధించి మనకి జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. జాబ్ వచ్చి డిస్క్రి డిస్క్రిప్షన్ వచ్చేసి మనకి అసోసియేట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏఏసీగా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే ఎవరైతే B E, B Tech, M E, M Tech, M C A and M S C and C S C I T చేసినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పాస్అవుట్ క్యాండిడేట్స్ ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఫుల్ టైం ఎడ్యుకేషన్ చేసినటువంటి క్యాండిడేట్స్ మాత్రమే మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. పార్ట్ టైమ్గా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేసినటువంటి క్యాండిడేట్స్ని సో మేము కన్సిడర్ అయితే చేయమనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో ఎవరైతే ఎంబీఏ, పీజీడీఎం చేసినటువంటి వారు ఉన్నారో వారిని కూడా మేము అయితే కన్సిడర్ చేయమనేసి తెలియజేస్తున్నారు. ఇన్ కేస్ మీకు ఏమైనా బ్యాక్లాగ్స్ ఉన్నా కూడా అవి ఆన్బోర్డింగ్ టైం వరకు అయితే క్లియర్ అయితే అవ్వాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఈ జాబ్కి అప్లై చేసుకునే క్యాండిడేట్ తప్పనిసరిగా ఇండియన్ అయితే అయి ఉండి ఉండి ఉండాలి అన్నమాట. సో ఇదన్నమాట చాలా మంచి రిక్వైర్మెంట్. యాజ్ ఏ ఫ్రెషర్గా ఎవరైతే IT side చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం. సో ప్రాసెస్ విషయానికి వస్తే అసెస్మెంట్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. మనకి అసెస్మెంట్ క్లియర్ చేసిన తర్వాత మనకి మోకో అసెస్మెంట్ ఉంటుంది. అందులో మనకి కొన్ని టాపిక్స్ మీద అయితే మనమైతే ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. అందులో క్వాలిఫై అయిన తర్వాత టెక్నికల్ అసెస్మెంట్లో మనకి ఫార్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో అందులో క్వాలిఫై అయిన తర్వాత మనకి కోడింగ్ అసెస్మెంట్ ఉంటుంది. C, C plus plus, dot net, Java, Python మీద మనకి బేసిక్ అవగాహన అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారి కోసం అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. మీ ప్రొఫైల్ షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీకు ఫస్ట్ అసెస్మెంట్ అయితే వస్తుంది. So thank you friends, thank you so much for watching. Please like and comment and share.